క్రమక్రమంగా jagan mohan reddy చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. jagan mohan reddyకి బెయిల్ రద్దు అయినా కావచ్చు, లేదంటే గతం నుంచి ఆయన ఎదుర్కొంటున్నటువంటి కేసులకు సంబంధించి శిక్షలన్నా పడవచ్చు, లేదంటే తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెడుతున్నటువంటి మద్యానికి సంబంధించినటువంటి కేసుల్లోన ఆయన మరోసారి జైలు పాలు కాక తప్పనేటువంటి వాతావరణం ఉందంటూ పరిశీలకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి ysrcp సారథ్యాన్ని, నాయకత్వాన్ని ఎవరు వహిస్తారు అనే ప్రశ్న తలెత్తుతోంది. గతంలో అయితే అధికారంలో లేకపోయినప్పటికీ jagan mohan reddy జైల్లో ఉన్నప్పుడు తల్లి విజయమ్మ, sharmila పార్టీని, ఆయన యొక్క సింపథెటిక్ వేవ్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. తర్వాత vijaya sai reddy తెర వెనుక సారథ్యాన్ని వహించారు. తర్వాత ఇప్పుడు చూస్తే కనుక వాళ్ళంతా దూరం అయిపోవడం, గతంలో ముఖ్యమంత్రికి చాలా సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళంతా జైలు, dhanujaireddy కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా జైలు పాలు కావడము, ఈ నేపథ్యంలో ఆయన ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితి. అందువల్ల సతీమణి భారతి రంగప్రవేశం చేస్తారా, ఆమె మాత్రమే ఒక నమ్మకమైనటువంటి విశ్వసనీయమైనటువంటి నాయకురాలుగా jagan mohan reddy తర్వాత బాధ్యతలు చేపడతారంటూ ysrcp వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇంతవరకు కూడా రాజకీయంగా ఆమె ఎక్కడ కూడా యాక్టివ్ రోల్ పోషించినటువంటి సందర్భం కనిపించడం లేదు. అందువల్ల ఇది ఒక క్లిష్టమైనటువంటి పరీక్షగానే వైసీపీకి పరిణమించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.